జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. ప్రజాప్రభుత్వం వర్ధిల్లాలి, రైతు ప్రభుత్వం వర్ధిల్లాలి. పాలకులం కాదు మేము సేవకులం. అగో ఏంది బాలన్న అయ్యలా చేపాటి పాట పాడుతున్నా అంటారా? అయ్యా పాడుతున్నది నేను కాదు, ఇట్లా రైతులు పాడుతున్నారట. పాలు గుమ్మరించుకుంటా పాలాభిషేకాలు కూడా చేస్తున్నారట. మా ఎడిటర్ సాయి ఎట్టెట్లా జరిగిందో చూపిస్తాడు చూడుండ్రి. గాంధీ భవన్ కాడ పటాకులు కాల్చి కాంగ్రెస్ నాయకులు జోరుగా సంబరాలు చేసుకుర్రు. కాంగ్రెస్ అంటేనే మాట తప్పే పార్టీ కాదని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండేది మా షెయి పార్టీ అని లీడర్లు ఇట్లా పెద్ద ఎత్తున మూడు రంగుల జెండాలు పట్టుకొని సంబురాల్లో మునిగిపోయిండ్రు. అట్లనే రైతులు కూడా సంబురాలు చేసుకుర్రట, అది కూడా చూడుండ్రి.
జై రైతన్న, జై రైతన్న, జై రైతన్న, రైతు ప్రభుత్వం.
జనగామ జిల్లా దేవరుప్పుల మండలంలో వీళ్ళంతా రైతులట. ఇట్లా పొలంలో నాగలి కట్టి జోడెడ్లను ముంగట నిలబెట్టి CM revanth reddy సారు ఫ్లెక్సీకి పాలాభిషేకం చేసిర్రు. జై రైతన్న, జై జై రైతన్న, రైతు ప్రభుత్వం వర్ధిల్లాలి అనుకుంటా సంబురాలు చేసుకుర్రు. ఉస్మానియా యూనివర్సిటీలో కూడా విద్యార్థి నాయకులు అభిషేకాలు చేసిర్రు. అది కూడా ఓ పారి చూడుండ్రి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇన్నరా రైతులకు అన్నమాట ప్రకారం CM revanth reddy సారు రుణమాఫీ చేసిండని ఉస్మానియా యూనివర్సిటీలో కూడా సీఎం సారుకు పాలాభిషేకాలు చేసిర్రు. అయ్యా సీఎం గారు, మీరు రైతు రుణమాఫీ మొదటి విడతల లక్షలోపు చేస్తేనే వాళ్ళు మీ మీద ఇంత ప్రేమ చూపెడుతుర్రు. అదే 2 లక్షలు చేస్తే మీ ఫ్లెక్సీల మీద కాకుండా మీ మీదనే పాలు గుమ్మరిచ్చి మిమ్మల్ని పాలల్లో ముంచి లావట్టేటోళ్ళు కావచ్చు. అయినా ఒకటి గమనించిర్రా, రైతు ప్రభుత్వము రైతు ప్రభుత్వం అంటుర్రు. మరి రైతులు చెప్పినట్టు ప్రభుత్వంలో పనిచేసేటోళ్ళు వినాలి కానీ ప్రభుత్వాలు ప్రభుత్వంలో పనిచేసేటోళ్ళు చెప్పినట్టు రైతులు ఇనుడేంది? ఇదేం రైతు ప్రభుత్వము? నిజంగా ఇది రైతు ప్రభుత్వమే అయితే రైతు పండించిన ధాన్యాన్ని రైతే ఆయనకు నచ్చిన రేటుకు అమ్ముకునే కానూను తీసుకురావాలి. కార్పొరేట్ కంపెనీలోనేమో వాళ్ళు తయారు చేసేదానికి వాళ్ళే ధరలు నిర్ణయిస్తారు. మరి రైతు ఎందుకు ధర నిర్ణయించొద్దు అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.